శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా మన కమ్మర్పల్లిలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో అనేక మంది హైందవ సోదరులు పాల్గొన్నారు. ఈ ర్యాలీలో కమ్మర్పల్లి గ్రామంతో పాటు పుత్తూరు, ఆసకుత్తూరు గ్రామాల ప్రజలు కూడా దీనిలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ సందర్భంగా చత్రపతి శివాజీ నిర్మించిన హైందవ సమాజం, మరి ఆయన యొక్క ఆశయాలను తప్పకుండా మన మున్ముందు ప్రజలు ఆచరిస్తారని, దాంతోపాటు ఆయన నిర్మించిన మొఘలాయులను ఎదిరించి చత్రపతి శివాజీ తన యొక్క మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పడం జరిగింది. ఈరోజు ఆయన పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క హైందవ సోదరుడు ఆయన యొక్క గుణగణాలను, ఆయన దేశభక్తిని, ఆయన ధైర్యశాలిని మనం తప్పకుండా తీసుకొని మంచి హైందవ సమాజాన్ని నిర్మించి భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ హిందూ సమాజాన్ని గర్వపడేలా చేస్తారని ఆశిస్తూ అందరికీ చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.